Hello everyone, welcome back to Green Grass Dryfruits. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ karmanghat చౌరస్తా, 5,00,079 పిన్ కోడ్, శ్రీ చైతన్య స్కూల్ పక్కన. మా చిన్నోడి స్కూల్ ఇగో ఇదే శ్రీ చైతన్య. ఏ స్కూల్ మీ స్కూల్ పేరు? శ్రీ చైతన్య స్కూల్ మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది మా shop, Green Grass Dryfruits. Okay, ఈ రోజు అయితే ఇగో 1 2 3 4 5 6 7 8 9, కరెక్ట్ 9 కొరియర్లు అయితే పంపించాల్సి ఉంది. ఎక్కడెక్కడ పంపిస్తున్నాం ఏం సంగతి అనేది వన్ బై వన్ అయితే చదువుతాను చూడండి. వీళ్ళంతా మాకు డబ్బులు ఫస్టే కొట్టినోళ్ళు. నిన్న మొన్న ఈ 2 రోజులలో కలిపి అందరు డబ్బులు కొట్టిరు, విత్ కొరియర్ ఛార్జ్తో సహా డబ్బులు కొట్టిరు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, ఎందుకు చేస్తున్నాం?
క్లారిటీ కోసం.
ఓ క్లారిఫికేషన్, ఓ క్లారిటీ. ఎవరైనా ఏమన్నా అనుమానం, డబ్బులు కొడితే పంపిస్తారా లేదా, నిజమా కాదా, ఈ షాప్ అసలు ఉందా లేదా, ఇవన్నీ అనుమానాలు, రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తుర్రు కాబట్టి అందుకోసమని వీడియో చేస్తున్నాం.
అయితే డబ్బులు కొట్టిన వాళ్ళు కూడా వీడియోలు చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది అన్నట్టు.
ఎస్,
ఈ వీడియో చూసుకున్నప్పుడు ఆహా మా కొరియర్ అయితే వచ్చిందిలే అని అనుకుంటారు అన్నట్టు.
అట్లా
పంపించిర్రు వీళ్ళు ఫేక్ ఏం కాదు అని అనుకోవడం కోసం.
ఎలాంటి ఫేక్ లేదు, ఎలాంటి మోసం లేదు, ఎలాంటి చీటింగ్ లేదు. ఎక్కడెక్కడ పంపిస్తున్నాం అనేది చెప్తాను చూడండి. ఇగో ఇదైతే కొంగ లక్ష్మి గారు. ఈ సార్ ఎక్కడ ఉంటాడంటే దుబాయ్, దుబాయ్ కాదు ఇరాన్, ఇరాన్లో ఉంటాడు ఈ సారు. వీళ్ళ పేరెంట్స్ వీళ్ళ వైఫ్ సంథింగ్ ఎవరు, కొంగ లక్ష్మి గారు. ఇది మొత్తం అడ్రస్ అక్కర్లేదు. లక్ష్మీపేట, లక్ష్మీపేట్ 504215 పిన్ కోడ్, 504215. ఇదైతే అక్కడ పంపిస్తున్నాం నిజామాబాద్ జిల్లాకు. నెక్స్ట్ ఇది వచ్చేసి
ఫోన్లో
శ్రీకళ మేడం గారు, మహబూబాబాద్ జిల్లా, 506134 పిన్ కోడ్. ఇది జస్ట్ పిన్ కోడ్లో చదువుదాం, మళ్ళీ అన్ని చదవద్దు, ఇబ్బంది ఉంటుంది.
ఇంకా అదేమంటున్నా
నరేష్ గారు, ఇది హైదరాబాద్, వికారాబాదు, వికారాబాద్ 501141. ఇది వికారాబాద్కి అయితే తాండూర్ అది. ఇది వచ్చేసి జి రాజు, ఇది ఎక్కడంటే జగిత్యాల్, 505526 పిన్ కోడ్. ఇది తెలుగులో చెప్తే బాగాలేదట్టుంది కదా, ఇంగ్లీష్లో చెప్తే అట్లయితే ఈసారి. బి ఝాన్సీ రాణి గారు, ఇది ఎక్కడంటే గుడిమెట్లవారి స్ట్రీట్, జగన్నాయక్పూర్, కాకినాడ జిల్లా, 533002, 533002. ఇదైతే అది కాకినాడ జిల్లాకు. ఇది మధ్యల లక్ష్మి గారు మేడం, ఇది ఎక్కడంటే యాదాద్రి ఆలేరు, ఆలేరు యాదాద్రి జిల్లా, 508101. ఇదైతే డిటిడిసి కొరియర్లో, ఇవన్నీ డిటిడిసిఏ పంపిస్తున్నాము. లలితా మేడం గారు, ఇది ఎక్కడంటే భద్రాద్రి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం, 507115 పిన్ కోడ్. ఇది పంపిస్తున్నాము. నెక్స్ట్ అది చదువు, నువ్వు ఒక్కటైనా చదువు కనీసం, అట్లీస్ట్ అన్నీ నేనే చదువుతున్నా కాబట్టి చదువు.
సప్పటి శ్రీకాంత్.
ఎస్ శ్రీకాంత్, సప్పటి శ్రీకాంత్. సప్పటి శ్రీకాంత్. ఇది ఎక్కడంటే హైదరాబాద్, ఇది మల్కాజ్గిరి, హైదరాబాద్, 500078 pin code ఇది.
మేడ్చల్.
ఇక ఇది వచ్చేసి ఏంటంటే ఇది మన సార్ రెగ్యులర్ అప్పుడప్పుడు అప్పుడప్పుడు తీసుకుంటాడు. ఈ సార్ చాలా పెద్ద ఆర్డర్ పెడతాడు. పెట్టినప్పుడల్లా ఒక 5,000 6,000 రూపాయల ఆర్డర్ పెడతాడు. శ్రీనివాస్ గారు, head constable, Bheemgal police station, Nizamabad అనుకుంటా. ఇది ఎక్కడంటే 503307, Bheemgal police station head constable Srinivas గారు, 503307. ఇదైతే మనకు సారు చాలా పెట్టిండు ఇందులో ఆర్డర్. ఒక మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్, 3 మిల్లెట్ బిస్కెట్స్, తర్వాత
ఆల్రెడీ ఇది ఈ వీడియో షార్ట్ వీడియోలో అయితే వస్తుంది చూడండి.
షార్ట్ వీడియోలో ఉంది రకరకాలు నెయ్యి, తర్వాత తాటి బెల్లం చాలా పెట్టిండు సార్.
పాత కస్టమర్ సార్.
అయితే ఇది మేము ఈరోజు పంపించే ఆర్డర్లు, కొరియర్లు. ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి చీటింగ్ లేదు. మా వీడియో, మా ఛానల్ ఓపెన్ చేయండి, ఇది చూడండి, మేము నిజంగా పంపిస్తున్నామా లేదా అనేది.
ఒక్క రోజు 2 రోజులు డెలివరీ అటు ఇటు అవుతుంది కానీ ఆర్డర్ మాత్రం కంపల్సరీ వస్తుంది.
డిటిడిసి స్టిక్కర్ కూడా చూడండి. ఇది 2 డేస్లో వెళ్ళిపోతాయి. అది
ఆర్డర్ రావడం మాత్రం కంపల్సరీ. ఒక రోజు అటు ఇటు అయినా సరే.
మీరు కూడా కావాలంటే మాత్రం ఏదైనా ఆర్డర్ కావాలంటే డ్రై ఫ్రూట్స్ కానీ, మిల్లెట్స్ కానీ, గానుగ నూనెలు కానీ, ఇగో 1 2 గానుగ నూనెలు కూడా కావాలంటే మాత్రం ఇగో 2 మిషన్లు తెచ్చాం మేము. ఇది పెద్దది, ఇది చిన్నది. వెనక బ్యాక్ సైడ్ ఆయిల్స్ కూడా కనిపిస్తున్నాయి. డ్రై ఫ్రూట్స్, మిల్లెట్స్ ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టండి. హైదరాబాద్ అయితేనేమో ర్యాపిడో బుక్ చేసి పంపిస్తాం, జిల్లాలో అయితేనేమో కొరియర్లో పంపిస్తాం. Okay, bye bye, thank you. ఇంకేమన్నా చెప్తావాను
Bye bye.
Nishwith? Okay, thank you.
Okay, bye. Thank you.